హలో ఎవ్రీవన్, ఈరోజు నేను శుక్రవారం రోజు ఐశ్వర్య దీపం ఎలా పెట్టుకోవాలి అనేదాన్ని మీకు చూపిస్తాను. ముందుగా ఉదయాన్నే లేచి బ్రహ్మముహూర్తంలోనే అన్ని పనులు పూర్తి చేసుకుని నాలుగున్నర నుంచి ఐదున్నరలోగా స్నానం చేసి చేస్తే మంచిది. బ్రహ్మముహూర్తం అని ఎందుకంటారంటే కొంతమంది రాహుకాలం, యమగండం ఇవన్నీ చూసి పూజ చేస్తారు. అవన్నీ ఏమి లేకుండా ఉండడాన్నే బ్రహ్మముహూర్తం అంటారు. ఇవేమీ ఉండవు ఆ సమయంలో. కాబట్టి బ్రహ్మముహూర్త సమయం మూడు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల వరకు ఉంటుంది. ఈ సమయంలో చేస్తే ఏ పని అయినా అది విజయవంతంగా పూర్తి చేస్తారని నా నమ్మకం. నేను ముందు ఎలా ఉన్నాను, ఈ బ్రహ్మముహూర్తంలో నిద్రలేవడం అలవాటు చేసుకున్న తర్వాతటి నుండి నేను ఎలా ఉన్నాను నన్ను చూస్తున్న వారందరికీ తెలుసు. దైవశక్తి నిజంగానే ఉంది అని మనస్ఫూర్తిగా నమ్మితే జీవితంలో ఖచ్చితంగా ఒక స్థాయిలో నిలబెట్టడం ఖాయం. ఎందుకు అంటే నేను కూడా మీలాగే ఇన్ని రోజులు నమ్మలేదు. కానీ నేను దైవం ఉంది అని నమ్మి బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి పూజ చేయడం మొదలుపెట్టినప్పటి నుండి నేను ఒక్కొక్క మెట్టు ఎదగడం మొదలైంది. అదే నాకు నిదర్శనం. కావాలంటే మీరు కూడా చేసి చూడండి. సూర్యోదయానికి ముందే నిద్ర లేచినవాడు ఏ రోజైనా జీవితంలో పైకి వస్తాడని మన పెద్దవాళ్ళు చెప్తూనే ఉన్నారు. ముందు కష్టంగానే ఉంటుంది, కానీ ఒక్కరోజు లేచి మీరు ఆ టైంలో పూజ చేసి చూడండి. ఒక్క దీపం పెట్టి చిన్న బెల్లం ముక్కం పెట్టినా అంత మనశ్శాంతిగా ఉంటుంది మన మనసుకి. నాకు అందరిలాగా మిగతా టైంలో పూజ చేసుకోవడానికి కుదరదు. నేను ఏదైనా చెయ్యాలి, పూజ చేసుకోవాలి అని అంటే నాకు ఆరు గంటల లోపే చేయాలి. ఆ తర్వాత నాకు వేరే పని ఉంటుంది. కాబట్టి ఆరు గంటల లోపు చేసుకునేకే నాకు చాలా ఇష్టంగా అనిపిస్తుంది కూడా. ఎందుకంటే ఆరు గంటల లోపు మనల్ని డిస్టర్బ్ చేసేవాళ్ళు కానీ, మనం ఎవరికి డిస్టర్బ్ అయ్యే ఇది కానీ ఏది ఉండదన్నమాట. ఎందుకంటే ఆ టైంలో ఎవ్వరూ లేరు. ఆ టైంలో చేసుకునే పూజ కూడా అంత ఇంట్రెస్ట్గా చేయగలం మనం. ఎందుకంటే ఆ టైంలో మనకి మన మనసుకి ఎంత ఫ్రీగా ఉంటుందంటే, మన మైండ్ కానీ మనం కానీ ఎంత ఫ్రెష్గా ఉంటామంటే, ఉదయాన్నే నిద్రలేచి ఈ పనులన్నీ చేసుకొని తలస్నానం చేసి వస్తే అంత ఫ్రెష్గా ఉంటుంది మన మైండ్. ఆ టైమే దైవారాధనకు కూడా చాలా మంచిది. కాబట్టి పూజ చేసుకునే ప్రతి ఒక్కరూ ఈ టైంలో లేచి ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకు మీ మనసుకి ఎంతో సంతోషంగా ఆ రోజు అంతా కూడా మీరు ఎంతో సంతోషంగా ఉంటారు. ఆరు గంటల తర్వాత అంతా గోలగోలగానే ఉంటుంది. ఎందుకంటే పిల్లలందరూ నిద్రలేస్తారు, మిగతా అందరూ నిద్రలేస్తారు, ఒకరికొకరు డిస్టర్బెన్స్, ఇవన్నీ ఆరు గంటల నుంచి మళ్ళీ అన్నీ స్టార్ట్ అవుతాయి. కాబట్టి మీరు ఏదైనా చేయాలనుకుంటే ఆరు గంటల లోపు, అది బ్రహ్మముహూర్తంలో చేస్తే ఇంకా మంచిది. ఫస్ట్ లేయడానికి చాలా కష్టంగా అనిపిస్తుంది. నాకు చాలా రోజులు లేయాలా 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 అనిపించేది. కానీ నేను నమ్మి ఖచ్చితంగా నేను లేయాలి, నా జీవితం, నా పిల్లలు, నా భర్త అందరూ బాగుండాలి, వాళ్ళ కోసమైనా నేను లేయాలి అని ఒక మంచి అలవాటుగా ఇది నాకు మిగిలిపోవాలి అని అనుకొని ఖచ్చితంగా నేను ఆ టైంలో నిద్రలేయడం స్టార్ట్ చేశాను. నేను స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఇప్పటికీ నేను నమ్మినట్టుగానే ఆ దైవం కానీ నా మనసు కానీ ఎంతో ప్రశాంతంగా నన్ను ఎంత బాగా చూసుకుంటున్నాయంటే అంత బాగా చూసుకుంటున్నాయి. ఇన్ని పనులు ఉన్నాయి, అవన్నీ ఉంటూనే ఉంటాయి. కానీ మనకి మన మనసుకి ప్రశాంతంగా ఉండాలి అంటే ఖచ్చితంగా దైవారాధన చాలా మంచిది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నేను చెప్తున్నా అని కాదు, మీరు నమ్మితే తర్వాత మీకే తెలుస్తుంది. ఫస్ట్లో నన్ను కూడా చాలామంది ఎగతాళి చేయడం, ఆట పట్టించడం, ఓ ఇవన్నీ చేస్తేనే దేవుడు అనుగ్రహిస్తాడా, లేదంటే అనుగ్రహించడా, అంటే నీకు మాత్రమే అనుగ్రహం వస్తుందా, మాకు రావట్లేదా, మేము బాగలేమా అని చాలామంది దెప్పి పొడిచే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ఎన్ని దెప్పి పొడిచినా నేను ఇలాగే ఉంటాను, నేను ఇలాగే చేస్తాను, చెయ్యాలి కూడా అని నేను మనసులో ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాతనే వీళ్ళు ఎన్ని అనుకున్నా నేను పట్టించుకోవడం మానేశాను. ఇప్పుడు వాళ్ళు కూడా నన్ను చూసి నాలాగే చేయడం చూసి నిజంగా నాకు ఎంత సంతోషంగా ఉందంటే, అది ఒక్కసారి నిరూపణ అయిన తర్వాతనే మిగతా వాళ్ళకి కూడా నమ్మకం వస్తుంది. ఎందుకంటే నన్ను నిజంగా చూస్తున్న వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తున్నారు. వీడియోస్లో నేను చెప్పింది నిజమా అబద్ధమా అని వాళ్ళందరికీ తెలుసు. అంతకుముందు నేను ఎలా ఉన్నాను, ఇప్పుడు నేను ఎలా ఉన్నాను, ఇవన్నీ వాళ్ళు వాళ్ళ కళ్ళ ముందరే చూస్తూ ఉన్నారు. ఒకప్పుడు నా దగ్గర చిన్న ఫోన్, కీప్యాడ్ ఫోన్ కూడా లేదు. ఇప్పుడు ఆండ్రాయిడ్ ఫోన్ వాడుతున్నానంటే నిజంగా నేను పైకొచ్చానా లేదనా? ఇది ఒక ఉదాహరణకు మాత్రమే మీకు చెప్తున్నాను. ఇలాంటివి చాలా ఉన్నాయి, అవన్నీ చెప్పలేను కదా, అందుకని ఇట్లా ఉదాహరణగా చెప్తున్నాను మీకు. ఇప్పుడు ఈ ఐశ్వర్య దీపం ఎలా పెట్టుకోవాలో చెప్తాను. కలసం పెట్టుకునే అలవాటు ఉంటే పెట్టుకోండి, లేదా మహాలక్ష్మి అమ్మవారి పటం దగ్గరైనా పెట్టుకోవచ్చు. నేను గురువారం రోజే పూజా సామాగ్రి మొత్తాన్ని క్లీన్ చేసి పెట్టుకున్నాను. మీరు అలా పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేదా ఆ రోజైనా ఉదయాన్నే తలస్నానం చేసి పూజా సగ సామాగ్రి మొత్తం క్లీన్ చేసి పెట్టుకోండి. మూడు మట్టి ప్రమిదలు తీసుకోండి. అవి అంగడిలోంచి తెచ్చుకున్న తర్వాత ముందుగా వాటర్లో క్లీన్ చేసి పెట్టుకోండి. అన్నింటికి వీడియోలో చూపిస్తున్నట్టుగా పసుపు కుంకుమని పూసుకొని కుంకుమ బొట్లు పెట్టుకోండి. తర్వాత పెద్ద ప్రమిదలో ఒక కల్లుప్పు ప్యాకెట్ తీసుకొని అందులోంచి మూడు పిడికిళ్ళు ఉప్పు వేసుకోండి. పిడికిళ్ళు అంటే కొంచెం ఫుల్గా వచ్చేటట్టు వేసుకోండి, అంటే ఆ ప్రమిద నిండుగా వచ్చేలాగా. తర్వాత అందులో కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, గంధంని మిగిలిన రెండు ప్రమిదలు ఒకదానిలో ఒకటి పెట్టుకుని పైన ఉన్న ప్రమిదలో నిండుగా ఆవు నెయ్యిగా ఆవు నెయ్యి వేసుకోవాలి. అందులో మూడు ఒత్తులు తీసుకొని ఒక ఒత్తిగా చేసుకునైనా వేసుకోండి, లేదా మీరు మూడు ఒత్తులు విడివిడిగా వెలిగించుకుంటానన్నా వెలిగించుకోండి. ఎందుకంటే ఆ దీపం ఉదయం వెలిగిస్తే సాయంత్రం వెలుగు వెలుగుతూ ఉండాలి. తిరిగి ఆవు నెయ్యి మళ్ళీ నింపుకోవాలి. అప్పుడు ఆ ఒత్తి, ఆ దీపం తర్వాత రోజు ఉదయం వరకు వెలుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఆ దీపం ప్రమిద చుట్టూ పువ్వులతో అలంకరణ చేసుకోవాలి. మీ దగ్గర ఏ పువ్వులున్నా అలంకరణ చేసుకోవచ్చు, కానీ ఎరుపు పూలు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఎరుపు కానీ తెలుపు కానీ ఈ పూలను పెట్టి అలంకరించుకోవడం చాలా విశేషం. కాబట్టి మీరు కూడా రోజా పూలు కానీ, లేదంటే తెల్ల పువ్వులు ఏదన్నా దొరికితే ఆ తెల్ల పువ్వులు కానీ, మల్లె పూలు కానీ, ఇలా సంపంగి పూలు కానీ, ఇలా ఏ ఉంటే అవి తీసుకొని వెలిగించుకో అలంకరణ చేసుకోవచ్చు. తర్వాత మీరు డైలీ చేసుకునే దీపారాధన ఒత్తులు ఉంటాయి కదా, వాటిల్లో కూడా దీపాలు వేసుకొని వెలిగించుకోవచ్చు. ఎందుకంటే బ్రహ్మ విష్ణు మహేశ్వర అని అంటారు కదా, ఇంట్లో మూడు దీపాలు వెలిగితే చాలా మంచిది అంటారు. కాబట్టి ఈ పక్కనుండే దీపం వచ్చేసి ఏకవత్తితో వెలిగించాలి అంటారు కాబట్టి ఆ ఒత్తితో నేను వెలిగించడానికి మాత్రమే ఆ ఒత్తి ప్రమిద అక్కడ పెట్టుకున్నాను. అది కొద్దిసేపటికల్లా కొండెక్కుతుంది, మిగతావన్నీ అలాగే ఉంటాయి. ఇప్పుడు దీపం వెలిగించుకున్న తర్వాత దీపం జ్యోతి పరబ్రహ్మం, దీపం జ్యోతి పరాయణ, దీపేన సాధ్యతే సర్వం, దీపదేవ్యై నమో నమః అని మూడు సార్లు చెప్పుకొని దీపానికి నమస్కరించుకోవాలి. పువ్వులు కానీ, అక్షంతలు కానీ, కుంకుమ కానీ ఏదైనా వేసుకోవాలి దీపానికి ఎదురుగుండా. ఇప్పుడు అగరబత్తీలు తీసుకుని దీపం ధూపం నైవేద్యం సమర్పయామి అని చెప్పుకుంటూ గంట కొడుతూ దేవునికి ధూపం చూపించాలి. ఆ తర్వాత మీకు ఏదన్నా వస్తే స్తోత్రాలు కానీ మహాలక్ష్మి అమ్మవారి అవి చదువుకోవచ్చు. మీకు ఏవి రావు అని అనుకుంటే మామూలుగా ఫోన్లో ఉంటుంది కదా, కనకధార స్తోత్రం అని వస్తుంది. నేనైతే కనకధార స్తోత్రం ఫోన్లో పెట్టుకొని దాంతోపాటు నేను చదువుకుంటూ ఉంటాను. మీరు కూడా అలాగైతే చేసుకోవచ్చు. కాబట్టి అందరికీ రావాలని స్తోత్రాలని ఏం లేదు, నేర్చుకునే వాళ్ళు ఉంటారు, నేర్చుకోలేని వాళ్ళు ఉంటారు. మీరు ఒకసారి చెప్పుకోండి. ఇది
ధూప దీప నైవేద్యాలతో మనస్ఫూర్తిగా అమ్మవారిని మీరు ఆరాధిస్తే ఆ అమ్మవారు నిజంగా మిమ్మల్ని కరుణిస్తుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ధీమయీం త్రిభువనమాతరం.
రమా గుణాధికా గురుతర భాగ్య భాజినో భవంతి తే భువి బుధ భావితాశయాః. ఇతి శ్రీమత్.